Hi friends, welcome to Home Foods nine. ఈరోజు బ్రేక్ఫాస్ట్కి నేను బటర్ మసాలా కర్రీ పూరి చేశాను. మీరు కూడా ట్రై చేసి మీకు నచ్చితే నాకు కమెంట్ చేయండి. నా రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు. పిండి కలిపే ముందు గ్లాస్లో సాల్ట్ వేసుకుని బాగా మిక్స్ చేసుకోండి. రెండు కప్పులు గోధుమ పిండి తీసుకుని ఒక అర స్పూన్ ఆయిల్ వేసుకుని బాగా పిండి కలుపుకొని పిండి ముద్దని మూడు నిమిషాల పాటు ఇలా బాగా కొట్టడం వల్ల పూరీలు బాగా సాఫ్ట్గా వస్తాయి, బాగా పొంగుతాయి. ఒక కప్పు పచ్చి బఠానీ, ఒక మూడు బంగాళాదుంపలు ఉడికించుకోవాలి. కుక్కర్లో అయితే మూడు విజిల్స్ రావాలి. ఉడికేటప్పుడే ఉప్పు వేసేయండి. రెండు స్పూన్లు బటర్ వేసుకుని ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చి, కరివేపాకు వేసి వేగిన తర్వాత ఈ ఆనియన్స్ లైట్గా ఉప్పు వేసుకోండి. ఇవి వేగిన తర్వాత కొద్దిగా అల్లం పేస్ట్ వేసి వేయించుకోండి. ఆనియన్స్ బాగా వేగాలి. బంగాళాదుంపలు బఠానీ ఉడికించుకున్నాం కదా, అందులో ఉన్న ఎక్సెస్ వాటర్ అంతా తీసేసి ఒక పక్కన పెట్టుకోండి. దీన్ని కర్రీలోకి వాడుకోవచ్చు. టమాటాలు వేసి మెత్తగా ఉడికిన తర్వాత పావు స్పూన్ గరం మసాలా, పావు స్పూన్ పసుపు, తగినంత కారం, ఒక స్పూను ధనియాల పొడి, పావు స్పూన్ జీలకర్ర పొడి వేసి బాగా కలుపుకోండి. మూత పెట్టి బాగా ఉడకనివ్వండి. టమాటో బాగా ఉడికిన తర్వాత ఈ దుంపలు బఠానీ వేసేసి కొన్ని దుంపలు పక్కన ఉంచుకోండి. కర్రీ చిక్కబడటానికి వీటిని స్మాష్ చేసి కర్రీలో వేసుకుంటాము. రెండు నిమిషాలు ఉడికిన తర్వాత ఎక్సెస్ వాటర్ తీసి పెట్టుకున్నాం కదా, ఆ వాటర్ ఇందులో పోసేసి ఇంకొక హాఫ్ గ్లాస్ పోసి నిమిషాలు మీడియం ఫ్లేమ్, ఏడు నిమిషాలు లో ఫ్లేమ్లో మూత పెట్టి ఉడికించుకోండి. తర్వాత ఈ బంగాళాదుంప పేస్ట్ వేసి రెండు మూడు నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి బటర్ వేసి మూత పెట్టేయండి. పిండి ఒకసారి మళ్ళీ కలుపుకొని ఇలా మీడియం సైజులో పూరీలు చేసుకుని కాల్చుకుంటే బాగా వస్తాయి. నేను చూపించిన విధంగా పిండి కలిపితే మీకు ఖచ్చితంగా పూరీలన్నీ పొంగుతాయి. నా ఛానల్లో మీకు నచ్చిన రెసిపీస్ లైక్ చేసి కమెంట్ చేయండి. సర్వింగ్ బౌల్లోకి తీసుకుని ఫ్రెష్ క్రీమ్ అండ్ కొత్తిమీరతో గార్నిష్ చేసుకుని సర్వ్ చేసుకోవటం. చపాతీ అయినా పూరి అయినా బెస్ట్ ఆప్షన్ ఈ కర్రీ.